Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ కి షాక్ ఇచ్చిన ఢిల్లీ పోలీసులు. సో మీ అందరికి తెలియదేం కాదు, మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పర్యటన ఎందుకు ఏంటి అంటే అక్కడ నిరసన కార్యక్రమం ధర్నా చేస్తాను అన్నారు. సో ఏంటి అంటే శాంతి భద్రతలు క్షీణించాయి, ప్రజాస్వామ్యం లేదు, రాష్ట్రపతి పాలన విధించాలి ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి ఇక వాళ్ళు ఒక వాయిస్ తీసుకున్నారనమాట. ఈ క్రమంలో మరి ఢిల్లీలో ధర్నా చేయాలి అన్న నిరసన తెలపాలి అన్నా సరే నాకు పర్మిషన్ ఉండాలి కదా. సో ఆ పర్మిషన్ కాస్త వాళ్ళకి రాలేదు, క్యాన్సిల్ అయింది. సో ఎందుకు ఏంటి అనేది మాత్రం తెలియరాలేదులే కానీ సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి దీన్ని ఏ విధంగా చెప్తారు? అదేమిటి అంటే ఎన్డీఏ ఇక్కడ రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ అధికారంలో ఉంది కాబట్టి కావాలనే పోలీసుల ద్వారా ఈ విధంగా చేశారా అని చెప్పేసి. అయితే ఇక్కడ ప్రధానంగా మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే అసలు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి నిరసన తెలియచేంత ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందా ఒకటి. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన అధికారంలో ఉండగా మన రాష్ట్రానికి సంబంధించి ఏదైనా సరే నిధులు కేటాయింపులో కావచ్చు, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నిన్న కేంద్రం బడ్జెట్ కేటాయించింది. సో ఆ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయండి, మీరు ఎందుకని జాతీయ ప్రాజెక్టును పూర్తి చేయలేకపోతున్నారు అని చెప్పేసాను. కానీ అసలు ఒక్కరోజు అంటే ఒక్కరోజు అన్నా సరే నిరసన ధర్నాలు ప్రక్కన పెట్టండి, కనీసం గట్టిగా ఒకరోజు కేంద్ర పెద్దలతో మాట్లాడి ఇదిగో మేము దీనికోసం వెళ్ళాము, దీనికోసం పోరాటం చేస్తున్నాం అని అని చెప్పేసి ఏ రోజైనా అన్నారా? కనీసం ఎన్నోసార్లు ఒక ఒక పాతి సార్లు కలిశారో యాభై సార్లు కలిశారో కానీ అమిత్ షా గారిని కలిశారు, మోదీ గారిని కలిశారు. వెళ్ళినప్పుడల్లా వెంకటేశ్వర స్వామి ఫోటో తీసుకెళ్తారు, ఇస్తారు, తప్పేం కాదు, మంచిదే, ఆచారం ప్రకారం ఇది ఇస్తున్నారు అనుకుందాం. కానీ రాష్ట్రానికి ఏం తీసుకొచ్చారనేది చాలా అవసరం కదా. రాష్ట్రానికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళొచ్చారు, ఢిల్లీ వెళ్ళొచ్చారు, ఢిల్లీ ఎందుకు వెళ్ళారు, ఏం తీసుకొచ్చారు అనేది ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తారు కదా. దానికి ఏ రోజైనా సరే ప్రెస్ మీట్ పెట్టి సమా చెప్పిన సమాధానం ఉందా ఇప్పటి వరకు? అసలు ఆయన ప్రెస్ మీట్ పెట్టిందే లేదులేండి, ఒకే ఒకసారి పెట్టినట్టున్నారు. అది కూడా ఎప్పుడు అప్పుడు ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని కులం పేరుతో మాట్లాడటానికి, దూషించడానికి మాత్రమే ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత ఎప్పుడు పెట్టలే ఆయన, ఆయన ఐదేళ్ల పదవి కాలంలో. మరి ఆ విధంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదో కొంపలారిపోయినాయి అన్నట్లుగా హడావుడికి వెళ్ళిపోయి ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు అంటే అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? కూటమి అధికారంలోకి వచ్చి నలభై రోజులు, సరే రెండు నెలలకు దగ్గర కావస్తుంది అనుకున్న పని అటు ఇటుగా, ఈ యాభై రోజులు అరవై రోజులకే ఈ విధంగా ఇంకా ప్రభుత్వం ఉండకూడదంటే ఆ గెలుపుని, ప్రజా తీర్పుని కూడా అవమానిస్తున్నట్లే కదా.
ఇప్పుడు వీళ్ళ యొక్క గెలుపుని ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేరు వైసీపీ వాళ్ళు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని కూడా జీర్ణించుకోలేదు ఆ సమయంలో, గెలిచిన కొత్తలో రెండు వేల పంతొమ్మిదిలో. కానీ ఏ రోజు కూడా వాళ్ళు రాష్ట్రపతి పాలన పెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారు అరాచకం చేసేస్తున్నారు అని చెప్పేసి అయితే మాత్రం చేయలే. అలాగని జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పోని హత్యలు, దాడులు ఏం జరగలేదంటారా? అది మీకు తెలుసు బాగా. సో ఏ విధంగా పరిపాలన జరిగింది ఏంటి అనేది మేము చెప్పేదానికంటే కూడా ప్రజలు మీరు బాగా గమనిస్తూ ఉన్నారు. కాబట్టే మొన్న ఎన్నికల్లో రికార్డు ఓటింగ్ శాతం నమోదవడం, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పడతాం అనేది కూడా తెలియంది ఏం కాదు. సో ఎందుకంటే సామాన్యుడైనా కానీ ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా అధికార పార్టీకి సంబంధించి అనలేని పరిస్థితి. అన్నారా అవుట్, అంతే. ఇక ఇమీడియట్గా జీబు వచ్చేసేది మీ ఇంటికి. జీబు రావడం వేసుకెళ్ళిపోవడం అంతే, దాంట్లో మొహమాటమే లేదుగా. సాక్షాత్తు ఎంపీలు ఎమ్మెల్యేలకే దిక్కులేదు. ఏ సామాన్యుల పరిస్థితి ఏముంది? రఘురామకృష్ణరాజు గారు అప్పుడు ఎంపీయే కదా, ఆయన ఎలా పట్టుకెళ్ళిపోయారు? అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బీటెక్ రవి గారిని ఆయన ఎలా తీసుకెళ్ళిపోయారు? సో అంతే, ఇంకేమన్నా మాట్లాడితే జీబులు వచ్చేసాయి అప్పుడు అంతే. చాలామంది వాటిపైన కూడా జోకులు వేసుకునేవాళ్ళు, గట్టిగా ఎవరైనా మాట్లాడితే రే జీబు వస్తుంది చూడట్టు అనేవాళ్ళు. అదేంటి ఆ పటా సినిమాలో కనుక ఎయిట్ not one అని తిరుగుతూ ఉంటుంది పారదాయ అని, అట్లాగే వైసీపీ అధికారంలో ఉండగా కూడా ఆ విధంగా జీబులు తిరిగినాయి అని చెప్పేసి వచ్చినాయి. సో ఎట్లాగైనా కానీ ఆ ప్రజలు ఆ విధంగా భయపడిపోయారు అనమాట. సో అఫ్కోర్స్ చాలామందికి తగిన మూల్యాలు కూడా చెల్లించుకున్నారనుకోండి, లోపల వేటాలు అవన్నీ థర్డ్ డిగ్రీ ఉపయోగించడం ఇవన్నీ జరిగింది. సాక్షాత్తు సిఐడి చీఫ్ అయినటువంటి సునీల్ గారే అప్పట్లో, అంటే అప్పుడు సిఐడి చీఫ్ అయినటువంటి సునీల్ గారే అన్నారు, ఎవరైనా వ్యతిరేకంగా ఒక్క పోస్ట్ పెడితే చాలు ఇమీడియట్గా వాళ్ళ ఆస్తులను జప్తు చేస్తామని చెప్పేసి అన్న పదాలు చూడండి, సామాన్యమైన పదాలు అవన్నీ. సో అట్లాంటి పరిస్థితులు తలెత్తినప్పుడు మరి అప్పటి ప్రభుత్వ పరిపాలన, ఇప్పుడు ఈ రెండు నెలల పరిపాలన మీకు గమనిస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఏదైతే పెన్షన్లు పంపిణీ కార్యక్రమం దానికి సంబంధించి పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేశారు. అలాగే బా పాత బకాయిలు అంటే ఏడు వేల రూపాయలని స్వయాన అందజేపించారుగా, అది సంక్షేమ పథకమేగా. మరలా అమరావతిని మరలా తిరిగి పునఃప్రారంభించడం, మరలా ఆ పనులన్నీ కూడా గాడిలో పెడతాం, అది మరి డెవలప్మెంట్ యాక్టివిటీయేగా. సో ఈ నెల రోజుల్లో అఫ్కోర్స్ దాడులు జరగలేదని అట్లా, దాడులు జరిగినాయి. ఎవరు చేశారు, ఎందుకు చేశారు, వ్యక్తిగత కారణాలా, రాజకీయపరమైన కారణాలా, ఇవన్నీ కూడా మనకు తెలియందేం కాదు. ఈ క్రమంలో వీటన్నిటిని ప్రక్కన పెట్టేసి అసలు అహింస పెరిగిపోయింది, రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అని చెప్పేసి ఒక నలభై రోజులకే ఆ విధంగా ఢిల్లీలో మరి ఆయన చేసేసి ధర్నాలు దిగేసి, అదేవిధంగా అదేమిటి అంటే ఇదిగో చూడండి, రాష్ట్రపతి పాలన పెట్టాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలి. ప్రజాస్వామ్యం, ఇక్కడ ఉన్న ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ ఈ పార్టీ గెలవాలి, వీళ్ళే మాకు పరిపాలకులుగా ఉండాలి అని అని చెప్పేసి వాళ్ళు బలంగా కోరుకుంటే, ఇప్పుడు వెళ్ళిపోయి రాష్ట్రపతి పాలన అంటే ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఉంది, మీకు చెప్పాలి. ఆయన ప్రతిపక్షం కావాలి, ప్రతిపక్ష హోదా కావాలి అంటే దానికి స్టిక్ ఆన్ అయ్యి ఉండాలి. మరలా ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన కావాలి అని చెప్పేసి అంటే అక్కడ రాష్ట్రపతి పాలన కావాలా, ఇక్కడ ప్రతిపక్ష హోదా కావాలా? ఈ రెండు కాంట్రడిక్ట్ స్టేట్మెంట్స్ అన్నమాట. ప్రతిపక్ష హోదా అంటే ఏంటి? అధికార పక్షం కూటమి ఉంది, సో వాళ్ళకి ఆపోజిట్. లేదు రాష్ట్రపతి పాలన అంటే ఏంటి? ఈ ప్రతిపక్ష హోదా అసలు అధికార పక్షం ఉండదు, ప్రతిపక్షం ఉండదు. మరి రెండుటికి ఏ విధంగా చేస్తున్నారు అనేది ఎవరికి అర్థం కాని పెద్ద సమస్య అన్నమాట ఇది. ఎందుకంటే రాజకీయంలో ఎంత పండితుడికి కూడా అర్థం కావు ఇట్లాంటి పజిల్స్ అన్నమాట. అట్లాంటి నిర్ణయాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే వాళ్ళకైతే మాత్రం అంటే వైసీపీ వాళ్ళకి ఢిల్లీ పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు, ఇక వీళ్ళు ధర్నా చేయకూడదు అని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. మరి చూద్దాం వీళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఇంకేమైనా చేస్తారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ ఇచ్చిన పోలీసులు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.